ఫ్రెండ్షిప్ చేసే కొన్ని రకాల మనుషులు ఎలా ఉంటారో చూద్దాం. అందులో మొదటగా పరిచయమైన కొత్తలో తెగ మాట్లాడుకుంటారు. కొన్ని డేస్కి హాయ్ బాయ్ తప్ప ఏముండవు. ఇంకొందరు వల్ల అవసరాల కోసం ఫ్రెండ్షిప్ చేసి అవసరం అయ్యాక తెలియనట్లు ఉంటారు. ఇక కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, మాట్లాడుకునేటప్పుడు ఎక్కడ లేని ప్రేమ ఉన్నట్లు యాక్ట్ చేస్తారు. ఇంకొందరు ఉంటారు, బాగానే మాట్లాడుకుంటారు, కానీ వేరే వాళ్ళ ముందు వాళ్ళ గురించి ఎంత చెడుగా మాట్లాడుతారో వారికే తెలియదు. ఇక బాగా ప్రేమగా ఉంటారు, ఏదైనా గొడవ వస్తే చాలా ఒకరి గురించి ఒకరు చాలా నెగిటివ్గా చెప్పుకుంటారు. ఇంకా కొంతమంది బిజీగా ఉండి మాట్లాడడం కుదరకపోవచ్చు, కానీ వాళ్ళ కొత్త ఫ్రెండ్స్తో బిజీ, మనతో ఏం మాట్లాడుతారు అని అనుకుంటారు. ఇక ఫస్ట్లో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు కొత్త వాళ్ళు రానంత వరకు. కొత్త ఫ్రెండ్ రాగానే పాత వాళ్ళని వదిలేస్తారు. ఇంకొంతమంది వాళ్ళకి అవసరం వస్తేనే ఫ్రెండ్స్ గుర్తుకొస్తారు. ఇంకొంతమంది వాళ్ళకు బోరు కొట్టినప్పుడు ఫ్రెండ్ గుర్తుకొస్తారు. ఇంకొంతమంది ట్రూ ఫ్రెండ్స్ ఉంటారు, బాగా గొడవ పడతారు, కానీ ఒకరి గురించి ఒకరు బ్యాడ్గా చెప్పుకోరు, మాట్లాడకుండా ఉంటారు. కానీ కొత్త ఫ్రెండ్స్కి ప్లేస్ ఎవరు, ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటారు, ఏడిపించుకుంటారు, కానీ ఎదుటి వాళ్ళ దగ్గర నవ్వుల పాలు అవ్వరు. అందుకని ఒకరిని గురించి వాళ్ళ మధ్య ఎవరికి కూడా రానివ్వరు. ఏది ఏమైనప్పటికీ ప్రతి మనిషికి తన బాధని సంతోషాన్ని షేర్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి ఒక ఫ్రెండ్ అనేది కావాలి.